నంద్యాల నియోజకవర్గం గోస్పాడు మండలంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్టు రాష్ట్ర మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోస్పాడు రైతు సేవా కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ జొన్నల కనీస మద్దతు ధర క్వింటాల్కి మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటి రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. గోస్పాడు మండలంలోని రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నంద్యాల జిల్లాలోని రైతులందరికీ నమస్కారాలు. రైతులు పండించినటువంటి జొన్నలకు గాను మద్దతు ధరను మార్కెట్ వారు ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా ఆ, సివిల్ సప్లై వార్స్ని కొనుగోలు చేయమని చెప్పి ఉత్తర్వులు ఇచ్చినారు. నిన్న నేను గోస్పాడు మండలం రైతులు బీవీ నగర్, శ్రీనివాసపురం గ్రామస్తులంతా కూడా జేసీ గారిని కలవడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈకేవైసీ చేపించుకొని తమ ధాన్యాన్ని ఆ, ఆ, జొన్నలు కొనుగోలు చేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా ఆ, దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకు కోరుకుంటున్నాను.